ఈరోజు నువ్వు అనుభవిస్తున్న పేదరికము, దేవుని సన్నిధిలో నువ్వు కారుస్తున్న కన్నీరు, అది శాశ్వతంగా ఉండదంటాడు ప్రభు. ఈ రాత్రి ఎలా గతించిపోతుందో నీ జీవితంలో చీకటి దినాలు, కష్ట దినాలు గతించిపోతాయి. ఆ శుభ దినాలు కొరకు నువ్వు బ్రతకాలి. ఈ రాత్రి కాలములో ఈ రాత్రి కాలములో నీకు దిక్కు తోసు తోచకపోవచ్చు. ఈ రాత్రి కాలములో నీకు దారి కనిపించకపోవచ్చు. ఈ రాత్రి కాలములో నువ్వు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నీకు అర్థం కాదు. చీకటి కదా, చీకటి కదండి. ఎవరిని నమ్మాలో? మంచివారిని చెడ్డవారు అనుకుంటావు, చెడ్డవారిని మంచివారు అనుకుంటావు. ఎందుకంటే నువ్వు చిమ్మ చీకట్లో ఉన్నావు, చీకటి పడింది. అందుకని నువ్వు నష్టపోయావు, అందుకని నువ్వు కష్టాలు పాలయ్యావు. కానీ నువ్వు అనుకుంటున్నావు నేను చచ్చిపోదామని. ప్రభు అంటాడు, కొంచెం కాలము ఓర్చుకో, ఉదయకాలం వస్తుంది నీకు అంటాడు. నీ జీవితానికి ఒక వెలుగు ప్రసు ప్రసాదించబడుతుంది. సాయంకాలము కష్టం వచ్చింది, ఆ రాత్రంతా ఉంటుంది. ఉదయకాలం ఎలా ఉంటుందో నీ జీవితంలో మంచి రోజులు అలా వస్తాయి. యేసు నామములో ఇలాగు మీ జీవితాలలో జరుగునుగాక.